అందరికీ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను మీకు చాలా రకాల tops and full dress sets చూపిస్తున్నాను. ఒకసారి ఎవరికైనా నచ్చిందంటే మాత్రం నేను అక్కడ నెంబర్ ఇస్తాను, దానికి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మాత్రం నేను వేసుకున్న ఈ టాప్ ఇది ఏంటంటే మనకి సింగిల్ పీస్ వైజ్ ఉంటుంది అనమాట, యాంకిల్ లెంత్ ఉంటుంది. ఇది ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్, మనకి లోపల లైనింగ్ కూడా చాలా ప్యూర్ కాటన్ ఇచ్చారండి. దీని కాస్ట్ వైజ్ వచ్చేసేసి మనకి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. డిజైన్ వైజ్ వచ్చేసరికి ఫుల్ ట్రెండీ మోడల్ అనమాట. మనకి ఇది షాపింగ్ మాల్స్లో అలా మనం కొనుక్కోవాలంటే మినిమం టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది. చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ వచ్చేసి ఈ హ్యాండ్స్ వచ్చేసేసి మనకి ఇప్పుడు వస్తుంది కదా రఫుల్ హ్యాండ్ అనమాట. ఈ రఫుల్ కూడా ఏంటంటే మనకి హ్యాండ్ వైజ్ ఇవ్వలేదు, మనకి ఇట్లా ఫ్రంట్ నుంచి వచ్చేసేస్తుంది, లోపల వచ్చేసేసి మనకి స్లీవ్లెస్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే ఇంకా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. వన్స్ ఒక్కసారి కానీ తీసుకున్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయాల్సిందే, అంత బాగుంది. చూడండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది వెయిట్ వచ్చేసి చాలా లైట్ వెయిట్. మనం మార్నింగ్ కానీ వేర్ చేసామంటే ఈవినింగ్ దాకా మనకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఒకటి నేను వేర్ చేసిన ఇది మెరూన్ మెరూన్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసేసి lemon yellow and pink and red flowers వచ్చేస్తున్నాయి, మొత్తం ఫ్లోరల్ డిజైన్. మనకేంటంటే సైడ్ ఆల్టరేషన్ కూడా అవసరం ఉండదు. మనకి సైడ్ వచ్చేసి ఇట్లా థ్రెడ్స్ వచ్చేసాయి, కొంచెం డిజైన్ గా టూ వచ్చేసాయి అనమాట. ఇటు సైడ్ టూ, ఇటు సైడ్ టూ వచ్చేసినాయి థ్రెడ్స్. మనం అవి కానీ కట్టుకున్నామంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇది ఒక కలరు. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అన్నమాట. సో సైజెస్ వచ్చేసేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. సో ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. సో నాకైతే వచ్చేసి ఎల్ అండ్ ఎక్సెల్ సరిపోతుంది. ఇప్పుడు నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం సైజు, నాకు కరెక్ట్ గా ఫిట్ అయ్యింది. వచ్చేసి బ్లాక్ కలర్ అన్నమాట. సో బ్లాక్ అంటే చాలా బాగుందండి. నేను ఎక్కువ బ్లాకే చూపిస్తాను కాబట్టి ఈరోజు నేను మెరూన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను. బ్లాక్ కలర్ ఫ్రాక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు లైనింగ్ కూడా ఒకసారి చెక్ చేయండి. చూడండి, ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ లో కూడా ఇది పాప్ లైన్ అనమాట, ఇది నార్మల్ కాటన్ కూడా కాదు. సో ఈ లైనింగ్ వైజ్ వచ్చేసేసి మనకేంటంటే యాంగ్ మనకి నీస్ వరకు రాలేదు, ఫుల్ లెంత్ వచ్చేసేసింది లైనింగ్. సో ప్రాబ్లం ఏమి ఉండదు, మనం మంచిగా వెస్ట్రన్ వేసేసుకోవచ్చు. ఒకవేళ స్లీవ్లెస్ ఇష్టం లేదు అని అనుకునే వాళ్ళైతే పైన ఒక జాకెట్ వేసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది వచ్చేసేసి నావీ బ్లూ అనమాట. సో టోటలీ ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సైజెస్ అయితే మాత్రం ఎల్ అండ్ ఎం ఉన్నాయి. సో ఎక్సెల్ వాళ్ళకి కూడా ఇవి ఫిట్ అయిపోతాయి అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసేసి నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుల్ సెట్స్ అండి. ప్యూర్ కాటన్ సెట్ అన్నమాట. మనకి dupatta and pant, palazzo type pant వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంది. నేను దీనికి కూడా షార్ట్ వీడియో చేశాను. ఒకసారి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, అసలు ఇవి వేర్ చేస్తే ఎలా ఉంటాయి అనేది మీరు ఆ షార్ట్ వీడియో కానీ చెక్ చేశారంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదో చూడండి, వీ నెక్ వచ్చేసింది. మొత్తం నెక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. మనకి ఈ మోడల్ వచ్చేసేసి అంబ్రిల్ అనార్కలి టైప్ అయినా కానీ పీసెస్ కలీ మోడల్ అన్నమాట. మొత్తం కింద వైపు టాజిల్స్ వచ్చేసేసాయి. దీని ప్యాంట్ అండ్ దుపట్టా, దుపట్టా వచ్చేసి షిఫాన్ వచ్చేసేసింది. చూపిస్తాను ఒకసారి మీకు నేను. చాలా లెంత్ కూడా వచ్చింది, టూ అండ్ హాఫ్ మీటర్ వరకు వచ్చేసింది దుపట్టా. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీరు ఒక్కసారి కానీ ఆర్డర్ చేసుకుంటే ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు ఐడియా వచ్చేసింది. టాప్ ప్యాంట్ సేమ్ ఫ్లోరల్ అన్నమాట. ఇది ప్లాజో వచ్చేసింది, టాప్ వచ్చేసి అనార్కలి టైప్ వచ్చింది. ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి ఈ డ్రెస్ ఇదిగోండి, ఇది క్రీమ్ అండ్ కనకాంబరం కలర్ అన్నమాట. చాలా బాగుంది. దీనికి కూడా నెక్ వచ్చేసి వీ నెక్. మీకు కానీ ఏదైనా డ్రెస్ నచ్చితే దాని స్క్రీన్ షాట్ చేసి నేను పెట్టిన నెంబర్కి మీరు మెసేజ్ చేశారంటే నేను చెప్తానన్నమాట, స్టాక్ మీకు ఉందా లేదా, అవైలబుల్లా లేదా అని అనేది నేను ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాను. ఇది వచ్చేసేసి దుప్పట్టా. మీకు ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ అంటే చాలా ఫ్రీగా ఉంటుందండి. మనకి ఆఫీస్ వేర్ కానీ లేదా చిన్న చిన్న ఏదైనా అకేషన్స్కి కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఒక స్పెషల్గా అనిపిస్తుంది ఇలాంటి డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు. సో ఇందులో ఏంటంటే మనకి కలర్స్ ఉన్నాయి, ప్రతిదీ ఒక్కొక్క కలరే ఉంది. మనకేంటంటే డబుల్ కలర్స్ లేవు, ఒక్కొక్క కలరే ఉంది. ఇందులో ఈ కలర్ ఒకటి, ఇది బ్లూ కలర్ ఒకటి and cream colour cream colour ఒకటి అండ్ ఇంకొకటి. ఇవి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్ షాట్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాస్ట్ అయితే మాత్రం fifteen ninety nine and free shipping అండి. మీకు మాత్రం ఇవి కాస్ట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్, ఎందుకంటే ఇవి బయట అనేది చాలా టూ మచ్ కాస్ట్ ఉంటుంది. సో ఇది చూడండి, ఇది ఇంకొకటి. ఇదైతే ప్యూర్ కాటన్ అండి ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేసరికి. సో మనకేంటంటే మంచి డైలీ యూస్కి చాలా అంటే చాలా బాగుంటుంది డైలీ యూస్కి. దీని మీద ప్యాంట్, నేను ఏంటంటే ఈ డ్రెస్ ఈ సేమ్ ఇదే డ్రెస్ నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి పెట్టాను. ఒకసారి మీకు డౌట్ ఉంటే అందులో చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అన్నమాట. ఇవి వచ్చేసి స్ట్రైట్ కట్ కుర్తీస్ అన్నమాట. రేయాన్, ప్యూర్ రేయాన్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేసరికి చాలా థిక్ ఉందన్నమాట. మనకి ట్రాన్స్పరెంట్ అనేది అస్సలు లేదు. మనం చాలా మంచిగా లోపల పెట్టికోట్ అలాంటి యూజ్ చేయకుండా కూడా దీన్ని వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ ఇలా సింపుల్ సింపుల్ వాటికి చాలా క్లాసీగా ఉంటుంది. దీనికి నెక్ వైజ్ వచ్చేసరికి మనకి మొత్తం మిర్రర్ వర్క్ వచ్చేసేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండ్ దీనికి డిజైన్ కూడా వచ్చేసేసింది అనమాట. హ్యాండ్స్ అండ్ టాప్ ఎండింగ్ కూడా వచ్చేసింది అలాగే. సో క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి eight fifty rupees with shipping అండి. ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసేసి wine colour, dark wine colour అన్నమాట. మీకు ఏ కలర్ అయినా కానీ స్క్రీన్ షాట్ చేసి మీరు నెంబర్కి వాట్సాప్ చేస్తే సేమ్ ఐటమ్ మేము మీకు కొరియర్ అనేది చేస్తాము. సైజెస్ అనేది సైజెస్ అనేది ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సైజెస్. ఇందులో కలర్స్ వచ్చేసి ఇది కూడా same dark wine colour and ఇది వచ్చేసేసి బ్లూ కలర్. మనకి నెక్ దగ్గర వర్క్ అనేది ఒక్కొక్క డ్రెస్ కి ఒక్కొక్క ప్యాటర్న్ లో వచ్చింది. అన్నిటికీ ఒకటే వర్క్ అనేది రాలేదు. కానీ చాలా అంటే చాలా క్లాసీ పీస్ అన్నమాట. చాలా మంది క్లాస్ గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి అనేది ఇది చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే మీరు చెప్పనవసరం లేదు. మీరు వాషింగ్ మిషన్ కి హ్యాండ్ వాష్ అయినా కానీ పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా నేను షార్ట్ వీడియో చేసి పెట్టాను. మీకు ఏమన్నా ఇంకా క్లారిటీ కావాలి, పక్కా ఎలా ఉన్నాయి అనేది నేను ఒక డ్రెస్ అనేది వేర్ చేసి నేను షార్ట్ వీడియో చేశాను. మీరు ఒకసారి ఆ వీడియో కానీ చెక్ చేశారంటే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది. ఇదేమో డార్క్ గ్రీన్ అన్నమాట. సో ఇది కూడా చూడండి, ఇది కూడా నెక్ దగ్గర మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసేసింది. ఇది రెడ్ కలర్. ఇందులో ఉన్న కలర్స్ ఏంటంటే మనకి red and green, mustard yellow and blue colour and dark wine colour అన్నమాట. వీటిలో మీకు ఏదైనా కానీ మీరు స్క్రీన్ షాట్ చేసి ఒక్కసారి అయితే మెసేజ్ చేయండి.